ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ధనం కీర్తి ప్రతిష్టల కోసం మనం ఏ పూజ ఆచరిస్తే సత్వరమే లభిస్తుంది. చాలామంది సమాజంలో డబ్బు కావాలి, అలాగే పేరు ప్రతిష్టలు కావాలి. వాటి కోసం ఉదయం లేచిన కానించి జీవితాంతం మనం పోరాడుతూనే ఉంటాం. ఎంత పోరాడినప్పటికీ కూడా కొన్నిటిని మాత్రమే మనం అందుకోగలుగుతాం. కానీ సంపూర్తిగా మనం ఆశించినంత ఫలితాన్ని అందుకోవటానికి ఈ చిన్న పూజను ఆచరించి సత్వర ఫలితాన్ని పొందవచ్చు. మనకి నెలకు ఒక ఏకాదశి వస్తుంది కదా, ఆ ఏకాదశి రోజున అంటే గోమాతతో కూడిన కృష్ణుడి యొక్క ప్రతిబింబాన్ని, అలాగే పిల్లన గ్రోవితో ఉండాలి, అలాగే గోమాత వెనకాల ఉండాలి, కృష్ణ భగవానుడు ఉండాలి. అలా కూడిన ఒక ఫోటోని, అది వెండిది కానీ కంచుది కానీ ఏ లోహమైనప్పటికీ పర్లేదు, తీసుకుని ఏకాదశి రోజున చక్కగా ఆయనకి నెమలి పెంచాన్ని అలంకారంగా ధరించి వెన్న నైవేద్యంగా పెట్టి ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అలాగే ప్రతి ఏకాదశి ఇలా 9 ఏకాదశులు చేసి తీరాలి. దీంతో పాటుగా 9 రకాల నైవేద్యాలు పాలతో చేసినవి ముఖ్యంగా, అలాగే అటుకులతో పాయసం ఇలా, అలాగే మనకి చక్కెర పొంగలి, ఇలా పాలతో చేసిన ఐటమ్స్ 9 రకాల నైవేద్యాలు కృష్ణ భగవానుడికి ఆ రోజున నివేదన చేయాలి. చేసి మీ దగ్గరలో అంటే మీరు మీ ఇంటికి దగ్గరలో ఎక్కడైనా కానీ విష్ణాలయం ఉంటే, కృష్ణాలయం ఉంటే ఓకే సంతోషం, అలా లేని ఎడల విష్ణాలయం కూడా వెళ్ళి దర్శనం చేసుకుని మీ సంకల్పాన్ని చెప్పి రండి. ఇలా 9 ఏకాదశులు చేయండి. అలాగే కృష్ణాష్టమి గనక మీకు ఈ 9 ఏకాదశుల్లో వచ్చినట్లయితే ఆ రోజు కూడా ఈ పూజ ఆచరించండి. ఇలా చేసి ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ ఈ మంత్రాన్ని ఆ రోజంతా కూడా మనసులో స్మరణ చేస్తూ ఉండండి. 9 ఏకాదశులు అయ్యేలోగా ధనం, కీర్తి, ప్రతిష్టలన్నీ కూడా మీ వెంటే ఉంటాయి. చేసి చూడండి, సత్వర ఫలితాన్ని పొంది తీరుతారు. మేం చెప్పిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే కనుక JKR JAYAM TVని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.